అనేది ఎందుకంటే భూములు చాలా సారవంతమైన రెడ్ సైడ్ కానీ బ్లాక్ సైలు కానీ కానీ నీరు మాత్రం లేదు నీళ్ళు అనేది కూడా అందించాలని చెప్పేసి అనేకమైన పోరాటాలు కూడా జరిగాయి కాబట్టి వాటి కోసమే ఆ రోజు తుంగభద్రాల నుంచి కూడా తుంగభద్ర డ్యామ్ నుంచి మన రాయలసీమకు నీళ్లు వస్తుంటే ఆ నీళ్ళు అనేది కూడా ముఖ్యంగా పై వైపు అంటే తుంగభద్ర డ్యామ్ పై వైపులోనే అనేకమైన డ్యా డ్యాములన్నీ కూడా కట్టిన దానివల్ల తాను రాళ్ళు కూడా తొమ్మిగోదరాలను కూడా నీరు కూడా తగ్గిపోతే మనకు ఉండేదంతా కూడా శ్రీశైలం వచ్చే కృష్ణా జలాల వల్ల రాయలసీమ తీసుకుని చెప్పేసి చాలామంది పోరాటాలు చేస్తున్నారు కూడా సార్థకత అనేది కూడా ఏర్పడింది అందరూ మాటలకు మాత్రం పరిమితమైతే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగు ముఖ్యమంత్రి అయిన తర్వాత దానికి ఒక సార్థతగా తీసుకుని వచ్చేసి నలభై టీఎంస్లు సామర్థ్యంతో నాలుగు జిల్లాలకు దాంట్లో అత్యధిక భాగం నీళ్ళు వచ్చేసి అనంతపురం జిల్లా తీసుకొని రావాలని చెప్పేసి దాన్ని తీసుకొని ఆ రోజు నుంచి కూడా ప్రారంభమైనా కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నారు తర్వాత రోజయ్య గారు వచ్చిన ఆ తర్వాత మళ్ళీ కూడా కిరణ్ కుమార్ గారు వచ్చిన కనుక రెండు వేల పన్నెండులో ఆ కృష్ణా జలాల శ్రీశైలం నుంచి అంతర్యం ద్వారా ఈడీ తీసుకొని వచ్చినప్పుడు కూడా మళ్ళా దాన్ని వెడల్పు చేసి ఉంది నలభై టీఎంసీలు కాదు అవసరం వస్తే ఇరవై టీఎంసీలు కానీ అంతకంటే ఎక్కువగా టీసుకొని రావాలా అని చెప్పి కూడా కోరుతూ ఉన్నారు మళ్ళీ అప్పటి నుంచి కూడా పోరాటం కూడా చేస్తాం ఈరోజు మొట్టమొదటిగా నలభై టీఎంసీలు వచ్చి మూడు వేల ఎనిమిది వందల యాభై టీసీకుల కెపాసిటీ సామర్థ్యం కాదు అవుతుంది ఎందుకో కానీ ఆ సామర్థ్యం అనేది కూడా పంపులు పన్నెండు పంపులు మూడు వందల యాభై మూడు వందల యాభై క్యూసిక్లతో ఉన్నాయి కానీ నీరు వస్తాడనేది మాత్రం రెండు వేల రెండు వందలే తీరు పండింది కాబట్టి దాన్ని మూడు వేల ఐదు వందల యాభై చేసేది కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళతో పాటు రాజకీయ పార్టీలు మేము అందరూ కూడా అవి ప్రజాపతి పదివేలు పన్నెండు వేలు చేయమంటే ఆరు వేల మూడు వందలు చేసింది కానీ ఈరోజు కనీసం ఆరు వేల మూడు వందలకైనా కానీ వెడపి చేస్తారేమో అంటే రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరు కానీ ఊహించలేదు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఆరు వేల మూడు వందలు చెప్పాడు కానీ మొదటి మొట్టమొదటి నుంచి కూడా చెప్తే ప్రజలంతా కోరేదంతా కూడా రాయలసీమ ప్రజలు కోరేది అన్ని రాజకీయ పార్టీలు కోరేది పదివేలు పన్నెండు వేలు తీసి కాబట్టి అంత చేస్తాడో అని చెప్పి అనుకునే తరుణంలో ఆరు వేల మూడు వందలు కాకుండా ఇంకా కూడా మూడు వేల ఎనిమిది వందలు యాభై ఒరిజినల్గా ఎంత అనుకున్నామో అంతకే చేసి పనులు వెంటనే కూడా ప్రారంభిస్తాము అని ఒక నీకు చెప్తూనే మరొక వైపు కూడా పోలవరం ప్రాజెక్ట్ ఇంకా రెండు సంవత్సరాల్లో పూర్తి అవుతుంది ఈ పూర్తి అయిపోతుంది అనే తరుణంలో గోదావరి జలాలనే వనగజర్లకు తీసుకోవడం వచ్చేసి రాయలసీమతో ససస్యామం చేస్తాము గోధురెడ్ అంటే రెగ్యులేటర్ ద్వారా అన్ని కూడా మీకు ఇస్తానని చెప్పేసి చెప్తా ఉన్నాను చాలా సంతోషం మేము ఒకటి నేను అడిగేది మీరు ఎప్పుడైతే వనకచర్లకు నీళ్ళు తీసుకొని వస్తే మనకచర్ల నుంచి డైరెక్ట్గా అనంతపురం జిల్లాకు చిత్తూరు జిల్లాకు నీళ్ళు రావు మనకచర్ల డ్యామ్ వచ్చేసి అక్కడ వచ్చేసి కాంప్లెక్స్ అనేది శ్రీశైలానికి ఇరవై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది అక్కడ నుంచి డైరెక్ట్గా పోతి రెడ్డి లీటర్ కాలంలో చేస్తే హెచ్చు అది అందరి గాలేరి నగరికి అక్కడంతా ఉపయోగపడుతుంది కానీ కర్నూలు కడపకి తీసుకొని పోవచ్చు కానీ అనంతపురానికి చిత్తూరు తీసుకొని పోవాలంటే మళ్ళీ కూడా ఒక లిఫ్ట్ ద్వారా అంటే శ్రీశైలం తీసుకొని రావాలంటే ఏకైక వాటర్ సోర్స్ నీరు తీసుకొచ్చేది అందిరీడివా మాత్రమే అంటే అందరినీ వాళ్ళ నలభై టీఎంసులు కాదు ఇరవై టీఎంసులో తీసుకొని వస్తే దాన్ని తీసుకొని రావాలంటే అందరినీ వాళ్ళని కూడా వెడల్పు చేస్తేనే ఇది సాధ్యమే అటువంటి వైపు ఓదిక్యమో బనక జల్లకి నీళ్ళు తీసుకొని వస్తాం గోదావరి జిల్లా చెప్తూనే దీన్ని మాత్రం ఇంకా కూడా పదివేల క్యూసిక్లో పన్నెండు వేల క్యూసిక్లో చేయాలని అడిగేటప్పుడు మేము మూడు వేల ఎనిమిది వందల యాభైకే మేము చేస్తాం ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ ఇవన్నీ కూడా లైనింగ్ చేస్తామని చెప్పడం నిజంగా కూడా ఈ ప్రాంతానికి మరీ ముఖ్యంగా అనంతపురం జిల్లాకు చిత్తూరు జిల్లాకు పెద్ద దెబ్బ అంటే భవిష్యత్తులో ఎక్కడ కానీ ఏం చెప్పే ఒకటే నేను అడుగుతున్నాను ఈ ప్రభుత్వాన్ని మీకు ఈ జిల్లా పైన ఈ జిల్లాలపైన రాయలసీమ పైన నిజంగా ప్రేమ అనేది ఉంటే మీకు కూడా భవిష్యత్తు గురించి భవిష్యత్తులో నీళ్ళు తీసుకొని రావాలంటే దీన్ని వెడల్పు చేయాలి వెడల్పు చేయకోకుండా మీరు లైనింగ్ చేస్తే భవిష్యత్తులో చేయడానికి కూడా వీలు ఉండదు ఎందుకంటే మీరు రెండు వేల పద్నాలుగులో ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత హెచ్ఎల్సి కూడా తీసుకొని రావాలా సమాంతర కాలంలో తీసుకొని రావాలంటే హెచ్ఎల్సీకి మేము అనేది కూడా వెడల్పు చేసుకొని రావాలా అని చెప్పేసి పెద్ద ఎత్తున ఈరోజు ఫైనాన్స్ మినిస్టర్ ఉండే కేశవ్ గారు కానీ అప్పుడు మంత్రిగా ఉండే సునీతమ్మ గారు వీళ్ళందరూ కూడా రెండు వేల పదహైదులో పోయి ఆ ముఖ్యమంత్రితో మేము చర్చిస్తామని చెప్పేసి అక్కడ పోయి దాన్ని వెడల్పు చేయకోకుండా నాలుగు వేల ఎనిమిది వందల యాభైకి అంటే ఇక్కడ నుంచి తొంభై పదం నుంచి మన బార్డర్లే తొమ్మిది ఆరు కిలో అందుకే మీరు వచ్చేసి లైనింగ్ చేసిన దానివల్ల మీ హెచ్ఎంసీ నుంచి భవిష్యత్తులో వచ్చేటట్టు చెప్పే అవకాశం ఉంది అంటే కేవలం అందరినీ కాబట్టి అందరినీ వాళ్ళు వెడల్పు చేయండి ఏ ఈ రోజు మీరు ఏదైతే లైనింగ్ చేస్తున్నామో లేకుంటే ఫస్ట్ ఫేస్లో మూడు వేల ఎనిమిది వందల యాభైకి మాత్రమే వెడల్పు చేస్తామనే దాన్ని వెంటనే దాన్ని నిర్ణయాన్ని మార్చుకొని భవిష్యత్తు ఈ రాయలసీమ యొక్క ప్రజల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా రాయలసీమకు సంబంధించిన వారు అందరూ రాయలసీమకి సంబంధించిన వారు పేరంతా కూడా రాయలసీమ ఈ ఈ జిల్లాలో ఉండే కరువును చూపించే కేంద్రానికి కూడా వినిపించి కేంద్రం దగ్గర నుంచి నిధులు ఎక్కువ తీసుకెళ్తుకుంటారు మా పేరు చెప్పి రాయలసీమ ప్రజల పేరు చెప్పి రాయలసీమలో ఉండే కరువు చెప్పేసి కానీ ఆచరణలో మాత్రం ఇక్కడ కానీ పెట్టలేకపోతున్నారు కాబట్టి నేను వెంటనే కూడా ఆ లైనింగ్ చేసేదాన్ని మూడు వేల ఎనిమిది వందల యాభై ఐదు బ్యూషక్లకు మాత్రమే పరిమితులు చేసి వెడల్పు చేసే ఫస్ట్ ఫేజ్ దాన్ని నిర్ణయాన్ని మార్చుకొని వెడల్పు చేయండి పదివేలకు